హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజుని, Raju two one five channel నుండి చూస్తున్నారు. ఈ రోజు మనం హైదరాబాద్కి రావడం అయితే జరిగింది. ఒకటే మనం పగలు చూసేవాళ్ళం చార్మినార్ని, ఈ రోజు అనేది నైట్ చూపించడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకు సపోర్ట్గా చేయడానికి మీరు అందరూ ఒక లైక్ చేయండి. ఇక్కడ నైట్ పూట ఏ విధంగా ఉంటుంది చార్మినార్ అనేది మీకు చూపించాలనుకుంటున్నాను.
ఇక్కడ నైట్ పూట మాత్రం జనాలు మాత్రం చాలా భారీ ఎత్తున షాపింగ్ చేసుకోవడం అయితే చూస్తున్నాము. నైట్ పూట అనేది చాలా ప్రజలు ఎక్కువ వస్తున్నారు.
మేము గుర్తించినది ఏమంటే చాలా మంచిగా కనబడుతుంది, జనసంచారం కూడా బాగా ఉంది. ఇక్కడ అనేక రకాలమైన వస్తువులు కనబడుతున్నాయి మనకైతే. ఓకే, మనము ముందర కనపడేది మాత్రం చార్మినార్కి ఇటువంటి దారాలు అనేది నాలుగు ఉంటాయి. ఓకే, మనము ఇప్పుడు ఫైనల్ దారిలో ఉన్నాము, మిగతా మూడు దాటేసుకుంటూ వచ్చేసినాము. ఓకే, మనం చూ అడగ మనము చివరిన కనపడేదే చార్మినార్ అన్నట్టు. ఇక్కడ చాలా వండర్ఫుల్ గా కనిపించింది మాకైతే. ప్లేసెస్ అయితే మంచిగా కనపడింది. ఎందుకంటే ఇక్కడ డిఫరెంట్ యాంగిల్లో మనకి చార్మినార్ అనేది నైట్ టైం అనేది చాలా మంచిగా ఉంది. షూట్ చేసుకోవడానికి కూడా మంచిగా కనబడుతుంది మాకైతే. మేము ఎట్లా
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఈ చార్మినార్ కట్టించింది మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు కట్టారు. అప్పటి నాటి కట్టడాల్లో చాలా వండర్ఫుల్గా కట్టాడని తెలుసుకోవచ్చు. అప్పుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు కలర్ వ్యాధితో చాలా ప్రజలు అనేది ఇబ్బంది పడుతుంటే అప్పుడు కాలంలో అనేది ఈ చార్మినార్ యొక్క నిర్మాణం అనేది అప్పుడు జరిగింది. ఇప్పటికీ దాదాపు అంటే నాలుగు వందల అరవై సంవత్సరాల పైనే ఉంది ఈ ఒక చార్మినార్ ఒక వయసు వచ్చేసి. ఇది కట్టిన కంటే కలర్ వ్యాధి తక్కువ కావడంతో అద్భుత నగరంగా ఇక్కడ ఏర్పాటు
కేవలం రెండు సంవత్సరాల లోపే పూర్తి చేశారు. అప్పుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు చాలా వండర్ఫుల్ గా కట్టాడు చార్మినార్ని.
అందంగా కొట్టే ప్లేసెస్ ఏదైనా ఉందంటే ఒక చార్మినారే అనుకోవచ్చు. హైదరాబాద్కి చరిత్రలో నిలిచిపోయే విధంగా అయితే చార్మినార్ని అయితే నిర్మించాడు.
చార్మినార్ అంటే హైదరాబాద్కు ఒక గుండె లాంటిది అని అనుకోవచ్చు. మనమైతే ఇక్కడ మనం చూసినట్టయితే చార్మినార్ అనేది చాలా వండర్ఫుల్ గా కనబడుతుంది. ఈ చార్మినార్కు తగినట్టుగా మనం వీడియోలో చాలా మంది సినిమాలు కూడా చూసాము. ఒక్కడు కానీ ఖడ్గం కానీ ఇలాంటి సినిమాలన్నీ చాలా సినిమాలు కానీ చూస్తున్నాము. ఇప్పుడు కూడా ఇంకా కొత్త మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఇక్కడ చార్మినార్ దగ్గరకు వచ్చి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్స్ కానీ చేపడేది రోమన్ గడియారం అన్నట్టు. మనకి రోమన్ అంకెల ప్రకారం టైమింగ్ అనేది ఎలా మనం చూసింటాం కదా చాలా సందర్భాల్లో. ఇక్కడ ఉన్న ఈ చార్మినార్కి రోమన్ గడియారాన్ని అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ కట్టడాలు చాలా మంచిగా ఉన్నాయి, చాలా అద్భుతమైన కట్టడాలను కట్టినారు. ఇప్పటికి కూడా చెక్కు చెదరనట్టు మనకి అందరికీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ మనం నైట్ పూట చూసినది ఏంటంటే చాలా మంచిగా కనబడుతుంది కాబట్టి ఇక్కడ పబ్లిక్ అనేది ఎక్కడ మనం మామూలుగా చూసింటాం కదా పల్లెటూర్లలో మండలాలలో కానీ జాతర జరిగితే ఎలా ఉంటుందో ఇక్కడ ప్రతిరోజు జన సంచారం అనేది ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ అనేకమైన రకాల వస్తువులు కూడా కనబడతాయి మనకి ఇప్పుడు చూస్తాం.
చూశారు కదా ఫ్రెండ్స్, చార్మినార్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక్కడ మనము వస్తువులను గమనించినట్టయితే చాలా మంది ప్రజలు ఇక్కడ వస్తువులతో పాటు ఇక్కడ ఉండే వాళ్ళ వస్తువులను తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే చాలా రకాల వస్తువులు, గాజులు, కమ్మలు ప్రతిదీ ఉంటాయి ఇక్కడ. మనకి ఇది లేదన్నట్టు ఉంటాయి, చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. ఇక్కడ జనసంచారం అనేది చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ప్లేసెస్ కానీ షాపేస్ కానీ చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడైతే ఒక వండర్ఫుల్ గా ఉండేదైతే మార్కెట్ అనుకుని చెప్పుకోవచ్చు. పాటు ఎక్కువ టూరిజం వస్తుంటారు. ఇక్కడ ఏం వాళ్ళు నచ్చిన వస్తువులను తీసుకుని వెళ్ళిపోతుంటారు.
అన్ని రకాలుగా మనకు చార్మినార్కి వెళ్ళి ప్రతి ఒక్కటి కస్ కస్టమర్స్ కి అందరూ ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో చాలా మంచిగా ఉంది.
ఇక్కడ చూడొచ్చు, ఫొటోస్ ఉన్న చాలా మంది దిగుతున్నారు. నైట్ టైం అయింది కాబట్టి మామూలుగా వెళ్ళడానికి కొంచెం ఫొటోస్ ఉన్న మాని దిగినాము.
చార్మినార్ చూసినాం కదా, ఇంకా మరీ దగ్గరకు రావడం జరిగింది.
ఈ వీడియోలో చూసి చూపిస్తాం మీకు.
ఈ నుంచి చూస్తే
ఆ కట్టడాలను మనం గమనించినట్టయితే ఎంత అద్భుతంగా కట్టారంటే చాలా అద్భుతంగా కట్టారు.
చాలా క్లాస్గా కట్టినారు చార్మినార్ అయితే.
ఇప్పటికీ చెక్కు చెదరనట్టు అలాగనే మెరుస్తూ ఉంది చార్మినార్ అనేది. అంటే
స్పెసిఫిక్ ఉంది. బట్ సినిమా షూటింగ్ కూడా ఇక్కడనే జరిగింది.
నిజం చెప్పాలనుకుంటే ఒక హైదరాబాద్కి మాత్రం వండర్ఫుల్ ప్లేస్ అని అనుకోవచ్చు చార్మినార్ని.
ఎంట్రీ మాత్రం పోవడానికి
ఇదే కాకుండా దగ్గరికి వెళ్ళి చూసినట్టయితే ఇక్కడ పాతకాలంలో నాటి నాణ్యాలు ఉన్న ఇక్కడ దొరుకుతాయి. మనం అప్పుడు మన కరెన్సీని ఏదైతే ఉపయోగిస్తున్నామో మన తాతల కాలం నాటి, ముత్తాత కాలం నాటి ఆ కరెన్సీ ఉన్న ఇక్కడ వాళ్ళు చూపించి అమ్మడం కూడా జరుగుతుంది.
చూద్దాం. మరి దగ్గరికి వెళ్ళి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. సెంటర్లో
మీరు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు.
ఎంట్రీ నై
మేము అటు సైడ్ మాత్రం వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇక్కడనే వెళ్ళినాము.
ఫైవ్ థర్టీకి బంద్. ఐదు గంటలకల్లా అయితే బంద్ అవుతుంట. సో చాలా మనమైతే సెక్యూరిటీ ఏరియా
మీకు ఏమనిపించిందో మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.
పగులు అంటే కొద్దిగా బాగా బెటర్ మంచిగా ఉంటుండే. ఓకే బాయ్స్,
చూశారు కదా, ఇక్కడ కాయిన్స్ అనేది ఈ విధంగా ఉంటున్నాయి. మనకు అప్పుడు పాతకాలంలో నాణ్యాలుగా మనకి ఎప్పుడైతే మనం తీసుకుంటుంటామో అప్పుడు మన నాన్నలు కానీ మనం ఎవరైతే ఈ జనరేషన్కి వచ్చేపాటికి ఇటువంటి ఇలాంటి కాయిన్స్ అనేవి మనకు కనుమరుగైపోతుంటాయి. కానీ చార్మినార్లో ఇటువంటి కాయిన్స్ ఎక్కువ దొరుకుతుంటాయి. మీరు కావాలనుకుంటే కొనుగోలు చేసుకోవచ్చు. ఇటువంటి కాయిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
చాలా వండర్ఫుల్ ఉన్నాయి. మాకైతే నేనైతే నేనైతే ఇప్పుడైతే చూసిన కాయిన్స్ అయితే ఇంతకుముందు అయితే ఎలా అయితే చూ చూడలేదు. ఒకటి రెండు మూడు మాత్రం పాతకాలం కాయిన్స్ అయితే చూసినాం, కానీ ఇలాంటి కాయిన్స్ మాత్రం నేను ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ఒక కాయిన్స్ వచ్చేసి ఇలాంటి కాయిన్ కొనుక్కోవాలనుకుంటే ఒక ఎనిమిది వందల రూపాయలు ప్లే చేసి కొనుక్కోవాలి. మనం డబ్బులు ఇస్తే ఆ కాయిన్స్ మనకి ఇస్తారు. మనకి ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ఉపయోగించుకునే కానీ ఎవరికైనా చూపించడానికి కానీ. ఇదే కాకుండా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కాయిన్సే కాకుండా వస్తువులు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రతిదీ కొత్తదనంతో కలకలలాడిపోతున్న చార్మినార్ని మనం చూడవచ్చు. ఇలాంటి కాయిన్స్ దొరుకుతుంటాయి. అన్ని రకాలు మీకు చూపించడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. ఈ వీడియో ఏమైనా నచ్చితే కానీ లైక్ చేయండి. మీరు అందరూ నాకు సపోర్ట్గా నిలిచండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటా ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసినాను. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం ఉంటుంది. కామెంట్గా తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మీరు నన్ను ఆశీర్వదించారని అనుకుంటున్నాను. నేను మరిన్ని వీడియోలు మీకు మంచి మంచి వీడియోలు నాకు తెలిసినంత స్తోమతలో కొద్ది వరకు మీకైతే పరిచయం అయితే చేస్తుంటా. మీరు తప్పుగా అనుకున్నాకండి. నేను
కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.